తల్లి ఒడిలో నిద్రపోయిన చిన్నారి కిడ్నాప్. నిజామాబాద్ సిటీలో అర్ధరాత్రి ఘటన. నిజామాబాద్ సిటీలో భిక్షాటన చేసే ఓ మహిళ కూతురు కిడ్నాప్ అయిన దారుణ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనతో స్థానికంగా కలకలం రేగింది. చిన్నారి ఆచూకీ కనుగొనేందుకు పోలీసులు ప్రత్యేక బృందాలతో గాలింపు చర్యలు చేపట్టారు. వివరాల్లోకి వెళితే, సిటీ శివారులోని నాగారం ప్రాంతానికి చెందిన శిరీష అనే మహిళ యాచక వృత్తి చేస్తూ జీవనం సాగిస్తోంది. తన 3 ఏళ్ల కూతురు రమ్యను వెంటబెట్టుకుని ఆదివారం రోజంతా భిక్షాటన చేసిన ఆమె రాత్రి గాంధీ చౌక్ వద్ద ఓ దుకాణం ఎదుట తన బిడ్డతో కలిసి నిద్రపోయింది. అర్ధరాత్రి నిద్రలేచి చూసేసరికి చిన్నారి కనిపించకపోవడంతో ఆమె ఆందోళనకు గురైంది. వెంటనే వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. సీసీ కెమెరాల్లో రికార్డైన దుండగుడి చర్యలు. ఘటనా స్థలానికి చేరుకున్న సీఐ రఘుపతి తన సిబ్బందితో కలిసి సీసీ కెమెరా ఫుటేజీని పరిశీలించారు. అందులో ఓ యువకుడు చిన్నారి రమ్యను ఎత్తుకుని వెళ్తున్న దృశ్యాలు స్పష్టంగా కనిపించాయి. దుండగుడు రైల్వే స్టేషన్ వరకు వెళ్లినట్లు తెలిసినప్పటికీ ఆ తర్వాత ఎటు వెళ్లాడనే ఆచూకీ లభించలేదు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు స్పెషల్ పార్టీ బృందాలతో దుండగుడి కోసం తీవ్రంగా గాలింపు జరుపుతున్నారు. రైల్వే స్టేషన్, బస్టాండ్, ఇతర రద్దీ ప్రాంతాల్లో సీసీ కెమెరాలను పరిశీలిస్తూ చిన్నారిని కనుగొనే ప్రయత్నం చేస్తున్నారు. పెరుగుతున్న కిడ్నాప్ ఘటనలు, ఆందోళనలో ప్రజలు. నిజామాబాద్ జిల్లాలో ఇటీవల కాలంలో చిన్నారుల కిడ్నాప్ ఘటనలు పెరుగుతుండటం స్థానికులను కలవరపెడుతోంది. గతంలోనూ ఇలాంటి ఘటనలు చోటు చేసుకోగా పోలీసులు కొన్ని కేసులను ఛేదించి నిందితులను పట్టుకున్నారు. అయినప్పటికీ ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగడం ప్రజల్లో భయాందోళనలను రేకెత్తిస్తోంది. ఈ ఘటనపై త్వరితగతిన చర్యలు తీసుకోవాలని స్థానికులు పోలీసులను కోరుతున్నారు. జాగ్రత్తలు, సలహాలు. 1. పిల్లలను ఒంటరిగా వదిలిపెట్టవద్దు. రద్దీ ప్రాంతాల్లోనైనా, రాత్రి వేళల్లోనైనా చిన్న పిల్లలను తల్లిదండ్రులు ఎప్పుడూ తమ పర్యవేక్షణలో ఉంచాలి. 2. అనుమానాస్పద వ్యక్తులపై దృష్టి. గుర్తు తెలియని వ్యక్తులు సమీపంలో తిరుగుతుంటే వెంటనే అప్రమత్తం కావాలి. 3. సీసీ కెమెరాల సాక్ష్యం. ఇంటి బయట నిద్రించే పరిస్థితి ఉంటే సీసీ కెమెరాలు ఉన్న సురక్షిత ప్రాంతాలను ఎంచుకోండి. 4. తక్షణ ఫిర్యాదు. ఏదైనా అనుమానం కలిగితే లేదా పిల్లలు కనిపించకుంటే వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వండి. 5. సామాజిక అవగాహన. పిల్లల భద్రతపై కమ్యూనిటీలో అవగాహన కల్పించడం ద్వారా ఇలాంటి ఘటనలను నివారించవచ్చు.